హాయ్ హలో అందరికీ. ఈరోజు వీడియోలో మనం చామదుంపల కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. అయితే దీనికోసం ముందుగా చామదుంపల్ని ఇలాగా 10 నిమిషాల పాటు నీళ్ళలో నానబెట్టేసి వాటిని ఇలా చేత్తో రుద్దుతూ కడుక్కోవాలి. ఇలా చేసినట్లయితే చామదుంపలు ఉడికిన తర్వాత మనం తొక్క తీసేటప్పుడు ఆ మట్టి అనేది చామదుంపలకు అంటకుండా ఉంటుంది. చూసారు కదా, నేను 3 టైమ్స్ వాష్ చేశాక కూడా ఇంత డస్ట్ అయితే వచ్చిందనమాట. ఫైనల్గా క్లీన్ చేసుకున్నాక చామదుంపల్ని తీసుకొని మనం ప్రెషర్ కుక్కర్లో దీన్ని బాయిల్ చేసుకుంటున్నాం. సో ఇలాగా ఇవన్నీ ప్రెషర్ కుక్కర్లోకి షిఫ్ట్ చేసుకొని మునిగేంత వరకు వాటర్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ రానిచ్చాలి. ఇలా ప్రెషర్ పెట్టేసుకొని 2 విజిల్స్ రానిచ్చేద్దాం. ఇలా 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు దీంట్లోకి మనం ఒక మసాలా కారం రెడీ చేసుకోవాలి. అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ప్యాన్ హీట్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ల శనగబ్యాళ్ళు, అలాగే పావు టీ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకొని ఇలా రంగు మారిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ధనియాలు యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు ఒక అర స్పూన్ మనం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా తిప్పుకుంటూ మధ్య మధ్యలో మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఫైనల్గా ఇందులో మన కారానికి సరిపడా ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను నేను. ఇక్కడ మొత్తం కావాల్సినన్ని ఎండుమిర్చి కూడా ఇందులో యాడ్ చేయాలి. ఇలా ఎండుమిర్చి యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ మినిట్ మనం ఫ్రై చేసేసి స్టవ్ ఆఫ్ చేస్తే ఆ వేడికి ఈ ఎండుమిర్చి అనేది ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసి చల్లార్చుకుందాం. ముందుగా ఉడికించిన చామదుంపలు ఏవైతే ఉన్నాయో ఒకసారి వాటిని చూసేద్దాం. ఇలా ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకున్న చామదుంపలు ఉడికాయో లేదో చెక్ చేస్తున్నాను అనమాట. దీన్ని నేను ఒక్కసారి స్పూన్ పెట్టి చెక్ చేశాను, ఇది బాగానే కుక్ అయ్యాయి. సో నేను దీన్ని తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ చూసారు కదా, ఇలాగ రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక్కొక్కటిగా వేస్తూ వీటిని రెండు వైపులా తిప్పుకుంటూ ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని పోపు కోసం అన్నీ వేసుకొని కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఫ్రై అయ్యాక కొంచెం ఇంగువ ఇవన్నీ యాడ్ చేసేసాను. ఇప్పుడు ముందుగా మనం చల్లార్చుకున్న మసాలా పౌడర్ ఏదైతే ఉందో దాన్ని మిక్సీ వేసి పౌడర్గా రెడీ చేసుకుంటున్నాను. ఇందులో ఈ ప్యాన్లో ఇప్పుడు నేను ఒక పెద్ద ఆనియన్ని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసి దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కుక్ అయ్యాక ఇందులో పసుపు, అలాగే సాల్టు, కారానికి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇది ఒక్క నిమిషం ఇదంతా మనం చాలా లో ఫ్లేమ్లో చేసుకోండి, లేదంటే కారం వేసాం కదా మాడిపోతుంది అనమాట. ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జును యాడ్ చేస్తున్నాను నేను. ఇక్కడ చింతపండు గుజ్జును యాడ్ చేసేసి ఉడికించుకుంటున్నాను. ఆయిల్ బయటకు వస్తుంది కదా. ఇప్పుడు నేను దీనికి గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు గ్రేవీ థిక్గా కావాలి అనుకుంటే వాటర్ కొంచెం తగ్గించి పోసుకోండి, లేదు అంటే కొంచెం వాటర్ ఎక్కువగా పోసుకోండి. చూసారు కదా, నేను ఇలాగ ఒక హాఫ్ బౌల్ వాటర్ యాడ్ చేశాను, ఎందుకంటే కొంచెం చిక్కగా చేసుకోవడానికి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇది మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోకి టర్న్ ఆన్ చేసుకొని మనం దీన్ని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకున్నట్టయితే ఇలా తెరులుతూ ఉన్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసిన చామదుంపలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసేసి ఇదంతా ఒకసారి మిక్స్ చేసినట్లయితే మనము ఉప్పు కారాలు అనేవి ఈ ముక్కలకి పడతాయి అన్నమాట. దీన్ని ఇలా మిక్స్ చేసేసి మరి మూత పెట్టేసి 2 నిమిషాల పాటు దీన్ని మళ్ళీ కుక్ చేయాలి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి మళ్ళీ చెక్ చేసుకొని ఇక్కడ ఉప్పు కారాలు కానీ చెక్ చేసుకొని ఏమన్నా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫైనల్గా కసూరి మేతిని యాడ్ చేసేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకున్నట్టయితే టేస్టీ చామదుంపల కర్రీ ready. Thank you for watching.